Audio Jungle.
Hi అండి, welcome to our channel. నేను మీ మురళీధర్, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు మనం చెప్పబోతున్న టాపిక్ రాశి ఫలాలు. మార్చి 30, 2025 సంవత్సరం నుంచి మన తెలుగు నూతన సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. ఈ తెలుగు నూతన సంవత్సరం యొక్క పేరు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. అదే రోజు మన తెలుగు ప్రజలు అందరూ కూడా ఉగాది పండుగ జరుపుకోవడం అనేది జరుగుతుంది. అలానే అదే రోజు సాంప్రదాయ జ్యోతిష్యం ప్రకారం 12 రాసుల వారు వారి యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు, వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందనేది సాంప్రదాయ జ్యోతిష్యం ప్రకారం వారు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆస్ట్రో న్యూమరాలజీ ప్రకారం 1 నుంచి 9వ సంఖ్య జాతకులు అంటే 1వ తేదీ నుంచి 31వ తేదీ మధ్యలో పుట్టిన వారి యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారి జీవితం, లైఫ్ ఈ 2025 నూతన సంవత్సరంతో వారి యొక్క లైఫ్ ఏ విధంగా ఉంటుందనేది ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఈ 2025 నూతన సంవత్సరం సందర్భంగా మీ యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, రాజ్యపూజ్య అవమానాలు ఏ విధంగా ఉంటాయి ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అలానే మీలో ఎవరైనా సరే నేమ్ కరెక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీ పిల్లలకి పేరు మంచిగా కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే నేను చేస్తున్న ప్రతి వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా మన తెలుగు ప్రేక్షకులు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అలానే ఇప్పుడు ఫస్ట్ అంటే 1వ సంఖ్య నుంచి 9వ సంఖ్య జాతకుల యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు ఏ విధంగా ఉన్నాయంటే, మొట్టమొదటిగా 1వ సంఖ్య అంటే 1, 10, 19, 28 ఈ తేదీలో పుట్టినవారు 1వ సంఖ్య జాతకులుగా మనం చెప్పొచ్చు. వారి యొక్క ఆదాయం 14, వ్యయం 11, రాజ్యపూజ్యం 5, అవమానం 6. నెక్స్ట్ రెండవ సంఖ్య అంటే 2, 11, 20, 29 ఈ తేదీలో పుట్టినవారు రెండో సంఖ్య జాతకులుగా మనం చెప్పొచ్చు. వీరి యొక్క ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 5, అవమానం 4. నెక్స్ట్ మూడో సంఖ్య 3, 12, 21, 30 ఈ తేదీలో పుట్టినవారు మూడో సంఖ్య జాతకులుగా చెప్పొచ్చు. వారి యొక్క ఆదాయం 14, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 3. నెక్స్ట్ నాలుగో సంఖ్య 4, 13, 22, 31 ఈ తేదీలో పుట్టినవారు నాలుగో సంఖ్య జాతకులుగా చెప్పొచ్చు. వారి యొక్క ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 6, అవమానం 6. నెక్స్ట్ ఐదో సంఖ్య 5, 14, 23 ఈ తేదీలో పుట్టినవారు ఐదో సంఖ్య జాతకులుగా చెప్పొచ్చు. వీరి యొక్క ఆదాయం 14, వ్యయం 5, రాజ్యపూజ్యం 4, అవమానం 5. నెక్స్ట్ ఆరో సంఖ్య 6, 15, 24 ఈ తేదీలో పుట్టినవారు 6వ సంఖ్య జాతకులుగా చెప్పొచ్చు. వీరి యొక్క ఆదాయం 4, వ్యయం 8, రాజపూజ్యం 2, అవమానం 6. నెక్స్ట్ 7వ సంఖ్య అంటే 7, 16, 25 ఈ తేదీలో పుట్టినవారు 7వ సంఖ్య జాతకులుగా చెప్పొచ్చు. వీరి యొక్క ఆదాయం 14, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 4. నెక్స్ట్ 8వ సంఖ్య 8, 17, 26 ఈ తేదీలో పుట్టినవారు 8వ సంఖ్య జాతకులుగా మనం చెప్పొచ్చు. వీరి యొక్క ఆదాయం 2, వ్యయం 5, రాజ్యపూజ్యం 4, అవమానం 5. చివరిదైనటువంటి 9, 9, 18, 27 ఈ తేదీలో పుట్టినవారు 9వ సంఖ్య జాతకులుగా చెప్పొచ్చు. వీరి యొక్క ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 5, అవమానం 2. ఇదండి ఈ ఉగాది సందర్భంగా 2025 మార్చి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వీరి యొక్క ఆదాయ వ్యయాలు అనేది ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు వీటికి సంబంధించిన ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయనేది ఈ వీడియో ద్వారా వివరించడం అనేది జరిగింది. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ అనేది కంపల్సరీగా చేయాలి. చేసినప్పుడు మాత్రమే నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావడం అనేది జరుగుతుంది. అలానే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, లేదనుకుంటే మీ పిల్లలకి మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. Thank you for watching.